పిల్లలు, మనం ఈరోజు మరికొన్ని సరళ అక్షర పదాలు నేర్చుకుందాం. ఏ ఏ the ఎద, ఏ the ఎద, ఏ the ఎద. ఏ ల క ఎలక, ఏ ల క ఎలక. ఎం డ ఎండ, ఏకి సున్నా చుడితే ఎం డ ఎండ. ఏ ఏ ఏల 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 ఏల. ఏ డ వ ఏడవ, ఏ డ వ ఏడవ. ఏ కాకు సున్నా చుడితే కం, ఏకం ఏకం ఏకం. ఐ ఐ ఐ the వ ఐదవ, ఐ the వ ఐదవ. ఓ ఓ ఓ ర ఒర, ఓ ర ఒర, ఓ ర ఒర. ఓ క ట వ ఒకటవ, ఓ క ట వ ఒకటవ ఒకటవ. ఓ ఓ ఓడ ఓడ. ఓం ఓం ఓం. ఓలా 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 ఓలా. ఔ ఔ ఔషధం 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 ఔషధం. అం ఆకు సున్నా చుడితే అం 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 దం అందం అందం అందం. అహ అహ. న మహ నమః, న మహ నమః, న మహ నమః. క క క మ ల కమల, క మ ల కమల.
కథ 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 కథ. కల కళ కళ. కాళ కళ కళ కళ. కా అనాకు సున్నా చుడితే అణం కణం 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 కణం. క ల క కలక క ల క కలక. క ట క ట కటకట క ట క ట కటకట. క ట కాకు సున్నా చుడితే కం కటకం కటకం కటకం. కలసం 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 కలసం. కమలం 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 కమలం. కపాటం కపటం కపటం కపటం. క న క కనక కనక కనక. కాకు సున్నా చుడితే కం ద కంద కంద కంద. కాకు సున్నా చుడితే కం ద కాకు సున్నా చుడితే కం కందకం కందకం కందకం. క ల వా డాకు సున్నా చుడితే డం కలవడం కలవడం కలవడం. క ల ప డాకు సున్నా చుడితే డం కలపడం కలపడం కలపడం. క డ వ కడవ క డ వ కడవ. క డ ప కడప క డ ప కడప. క ప టాకు సున్నా చుడితే టం కపటం కపటం కపటం. క ర క ర కరకర కరకర కరకర.
కాకు సున్నా చుడితే కం, క అణాకు సున్నా చుడితే అణం, కంకణం, కంకణం, కంకణం. క అళ కళ, క అళ కళ, కళకళ, కళకళ, కళకళ. క లా హాకు సున్నా చుడితే హం, కలహం, కలహం, కలహం. కా వా నాకు సున్నా చుడితే నం, కవనం, కవనం.